సార్, మా బీమా రావడం లేదు. హైదరాబాదు పంతొమ్మిది తారీఖు ఇంక ఇంతవరకు రాలేదు. ఎదురు చూస్తున్నాము. మాకు బియ్యం కొరకు మీరు పంపించండి చేసుకో కోరుతున్నాము. ఎంఆర్ఓ సార్కి నమస్కారం. మాకు బియ్యం పంపించండి త్వరగా అని చెప్తున్నాము.
మాకు ఈ నెల బియ్యము మా లైన్కి అందలేదు. ఈ రోజుకి పద తొమ్మిదో తా పంతొమ్మిదో తారీఖు కావస్తుంది. అయినా మాకు ఇంతవరకు మా లైన్కి బియ్యం ఆటో ఆటో రాలేదు. మేము ఈరోజు రేపని చూస్తున్నాం, కానీ మాకు బియ్యం అందడం లేదు. కాబట్టి మాకు బియ్యం అందేలాగా చేయాలి. మా బియ్యం మాకు కావాలి. కాబట్టి మా ఏరియా వాళ్ళందరూ అందరూ మేము వేడుకుంటున్నాం.
మా బియ్యం మాకు కావాలా. మాకు పంతొమ్మిది తారీఖు అయ్యా, మాకు బియ్యమే రాలేదు. ఎదురు చూసుకుంటూ ఉండము. మేము తినేది ఒకటనే, మేము ఏం తినాలి? ఇంతవరకైనా ఇంకా బియ్యం రాలేదు. ఎదురు చూస్తుండము, ఇంకా రాలేదు. మేము పనికి పోయే వాళ్ళము, పనికి పోకుండా ఎదురు చూసుకుంటూ ఉండము. మరి సార్ బియ్యం వచ్చేటట్టు చేయండి మాకు. ఇది ఇంతలైన బియ్యమే వచ్చలేవు. పంతొమ్మిది తారీఖు ఆయా.